కొత్త ప్రభుత్వానికి సమయం ఇద్దాం, హామీలు అమలు చేయకుంటే ప్రశ్నిస్తాం, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. ఏంది, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీలపై ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత స్పందించారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం ఇరవై రోజులే అవుతుందని, ఎన్నికల ఫలితాలపై తాము మదింపు చేస్తున్నామని తెలిపారు. కాబట్టి ప్రభుత్వానికి మరికొద్ది రోజుల పాటు సమయం ఇవ్వాలని, ఆ తర్వాత పరిస్థితిని చూద్దామని అభిప్రాయపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను నెరవేర్చుతుందని ఆశిస్తున్నామని, తగిన సమయంలో అమలు చేయకపోతే తాము ఖచ్చితంగా ప్రశ్నిస్తామని కవిత స్పష్టం చేశారు. అయిపోయి ఇంకేంది, ప్రశ్నిస్తారు, ఇక ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. కొంత సమయం ఏమని వాళ్ళే అడిగిలు. అంటే సైలెంట్గా ఉన్నారు అంటే వ్యూహరచన ఏదో చేస్తున్నారని అర్థమైంది కదా, గదే జరుగుతున్నది. ఓకేనా? ఏం ఏదో అనుకుంటారు. ఆ ఇప్పుడు కేసీఆర్ పోయి పుసుకున్న revanth reddy మొన్న కేసీఆర్ సార్ ఆరోగ్యం మంచి లేకపోతే పోయి పరామర్శించుండు, అవునా కాదా? పరామర్శించితే ఏదో అయినట్టుగా చూసిన పరిస్థితి కనబడుతుంది. అయిపోయింది, ఇది పక్కన పెట్టుర్రి. రేపు మోడీతో రేవంత్ భేటీ. మరి గతంలో ఏమని చెప్పిందండి, ఇప్పుడు కేసీఆర్ను మోదీని కలిస్తే బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అన్నారు కదా, అంటే ఇలా కాంగ్రెస్ బీజేపీ ఒకటేనా? స్ట్రైట్ క్వశ్చన్, సుత్తి లేదు రామాయణం లేదు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని గతంలో ప్రచారం చేసిళ్ళు. ఎవరిని? ప్రధాని నరేంద్ర మోడీని కలిసినంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో అధికారంలో ఉంది భారతీయ జనతా పార్టీ కాబట్టి, రాష్ట్రంలో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రాంతీయ పార్టీ ఉన్నది కాబట్టి అప్పట్లో అనేక సందర్భాలలో కలిస్తే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్నారు. మరి ఇలా revanth reddy పోయి ఆయన కలుస్తా అని చెప్పిండు. మరి ఇప్పుడు ఎవరు ఎవరిని అందాం? మరి కాంగ్రెస్ బీ బీజేపీ ఒకటే అందామా? పీఎం మోడీ అపాయింట్మెంట్ ఫిక్స్, పలు అంశాలపై చర్చించనున్న సీఎం, డిప్యూటీ సీఎం బట్టి సైతం వస్తే నాకు. ఏంది, మొదటిసారి పవర్లోకి వచ్చిన తర్వాత కలుస్తున్నారు. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు అనుమతుల మీద పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు డిస్కషన్ చేస్తారు. దాని తర్వాత ఏంది, అసెంబ్లీలో శ్వేతపత్రాలపై చర్చించే అవకాశం ఉంది. ఏంది అంటే దాని గురించి కూడా అగ్రనేతకు సంబంధించి, దాంతో పాటుగా మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ భర్తీ, ఎన్నికల పైన ఈ పలు అంశాలు చర్చించారు. వాళ్ళకేం సంబంధం, బీజేపీలకు వీళ్ళకేం సంబంధం? ఇదే రాజకీయం. వీళ్ళు వీళ్ళు కలుస్తేనేమో పార్టీలు వేరు, ప్రభుత్వం పరంగా పోతారు. కేసీఆర్ కలిస్తేనేమో బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అండి. ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ ఒకటా? క్వశ్చన్ నెంబర్ వన్. చెప్పురు మరి సమాధానం.